మోహన్ రెడ్డి సార్ గారిని ఆహ్వానిస్తున్నాను. సార్ని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాను. మోహన్ రెడ్డి సారు హెచ్ఎం సార్ గారిని ఆహ్వానిస్తున్నాను. సార్ని కూర్చోవలసిందిగా కోరుతున్నా. ఆ, మన ఉపా ఉపాధ్యాయులు కూడా చాలా మంది రాలేదు కోరుతున్నా. కార్యక్రమాన్ని మనం త్వరగా స్టార్ట్ చేసుకుంటే త్వరగా మనం ఫినిష్ చేయడానికి ఆ, చాలా మన ప్రసంగాలు ఉన్నాయి. మన ఆహ్వానితుల ప్రసంగాలు, మన ఉపాధ్యాయుల ప్రసంగాలు, విద్యార్థులు విద్యార్థినుల ప్రసంగాలు ఉన్నాయి కాబట్టి దయచేసి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాను. ఉపాధ్యాయులు రమేష్ సార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్న సార్ని ఇన్వైట్ చేస్తున్నాను. Sir please come to dais. ఈ పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు బయాలజీ డిపార్ట్మెంట్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాను. తర్వాత ఫిజికల్ డిపార్ట్మెంట్ సీనియర్ ఉపాధ్యాయుని ప్రసన్న మేడం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. మేడం ఎక్కడున్నా మేడం రండి స్టేజ్ మీదకి. ఫిజికల్ డిపార్ట్మెంట్ సంబంధించి ప్రసన్న మేడం రావాలి. సుబ్బు సార్ బ్రో రండి.